పశ్చిమ BJP నేతలకు మరోసారి భంగపాటు తప్పలేదా? ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఊరించి ఉసూరు మనిపించడంతో వారు తీవ్ర అసంతృప్తితో ఉన్నారా? దశాబ్దాలుగా పార్టీకి సేవలందిస్తున్న ఆ నేతలను అగ్రనాయకత్వం ఎందుకు గుర్తించడం లేదు? ఇంతకీ BJP లో బ్యాడ్ టైం నడుస్తున్న ఆ నేతలెవరు?
నామినేటెడ్ పోస్టుల ప్రకటన వచ్చిన ప్రతిసారి అధిష్టానాల వైపు ఆశగా చూడడం, ఆ తర్వాత నిరుత్సాహానికి రావడం అక్కడి నేతలకు షరామామూలే అయిందట. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా BJP లో సీనియర్ నేత Paka Satyanarayana, గారపాటి సీతారామాంజనేయ చౌదరి లాంటి సీనియర్ నాయకులున్నారు. తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ పదవుల్లో ఆ ఒక్క సీటు దక్కకపోవడంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా BJP నేతలు తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారని ప్రచారం జరుగుతోంది. ఎన్డీఏ కూటమిలో ఏపీలో ఉన్న ఐదు ఎమ్మెల్సీ స్థానాలలో ఒకటి జనసేన, మరో మూడు టీడీపీ దక్కించుకోగా మిగిలిన ఒకటి BJP కోటాలో గోదావరి జిల్లాల నేతలకు దక్కుతుందని, అందులోనూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు అవకాశం ఇస్తారని ప్రచారం జరగడంతో ఆశావహులు చివరి నిమిషం దాకా ఆతృతగా ఎదురుచూశారు. రాష్ట్ర పార్టీ కార్యాలయానికి కూడా వెళ్లి అందుబాటులో ఉన్నారు. అయితే చివరికి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన BJP రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజుకు కేటాయించడం, ఆగమేఘాల మీద ఆయన నామినేషన్ కూడా వేయడంతో ఆశావహులంతా ఉసూరుమన్నారు. BJP అధిష్టానం నిర్ణయమే శిరోధార్యమని బయటికి చెబుతున్నా లోలోన మాత్రం కొందరు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ సీటు దాదాపు ఖరారవుతుందనుకున్న వారిలో ఆర్ఎస్ఎస్, BJP లలో ఐదు దశాబ్దాలుగా అనేక పదవీ బాధ్యతలు నిర్వహించిన సీనియర్ నేత, BJP క్రమశిక్షణా కమిటీ చైర్మన్ Paka Satyanarayana ముందు వరుసలో ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆర్ఎస్ఎస్లో చేరి పంతొమ్మిది వందల ఎనభైలో BJP లో చేరి క్రియాశీలకంగా పనిచేస్తూ భీమవరం పట్టణ అధ్యక్ష బాధ్యతల నుంచి జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడి వరకు పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన పాకాకు ఇంతవరకు న్యాయం జరగలేదన్న అసంతృప్తి పార్టీ శ్రేణుల్లో ఉంది.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో BJP ఒంటరిగా పోటీ చేసినప్పుడు ఓటమి తప్పదని తెలిసినా పార్టీ కోసం నరసాపురం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు Paka Satyanarayana. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నా ఆయనకు సీటు కేటాయించకపోవడం పక్షపాతమే అంటున్నారు కొందరు. బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన పాక పార్టీ కోసం పనిచేయడమే తప్ప పదవుల్లో మాత్రం పట్టించుకోకపోవడంపై ఆయన అనుచర గణం అసహనంతో ఉంది. మొన్నటి ఎన్నికల్లో నరసాపురం ఎంపీ సీటు పాక సత్యనారాయణకు ఇస్తారనుకున్నారు. వైఎస్ఆర్సీపీ బీసీ మహిళా అభ్యర్థిని పోటీకి దించడంతో పాక సత్యనారాయణకి టికెట్ దక్కుతుందని అంతా భావించారు. కానీ చివరి నిమిషంలో క్షత్రియ సామాజిక వర్గానికి భూపతిరాజు శ్రీనివాసవర్మకు నరసాపురం ఎంపీ సీటు కేటాయించడంతో అప్పుడు కూడా నిరాశ ఎదురైంది. పార్టీకి సుదీర్ఘకాలంగా సేవలందిస్తున్న పాక సత్యనారాయణకి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇస్తే గౌరవం దక్కుతుందని భావించారట. అయితే ఇక్కడ కూడా చివరి నిమిషంలో మళ్లీ సోము వీర్రాజు తెరపైకి రావడంతో Paka Satyanarayana సేవలను అధిష్టానం ఎందుకు గుర్తించడం లేదని కొందరు లోలోపల మదనపడుతున్నారట. సమయం వచ్చినప్పుడు అందరికీ పదవులు దక్కుతాయని కొందరు సర్ది చెబుతున్నా అరవై ఐదేళ్ల వయసున్న నాయకుణ్ణి ఇంకెప్పుడు గుర్తిస్తారని కొందరు ప్రశ్నిస్తున్నారు. పాక సత్యనారాయణతో పాటు BJP లో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న Saranala Malathi Rani కూడా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ సీటు దక్కుతుందని ఆశించి భంగపడ్డారు. మొన్నటి ఎన్నికల్లో ఉంగుటూరు సీటు ఆమెకే దాదాపు ఖరారని అంతా భావించినా చివరికి జనసేనకు కేటాయించడంతో అధికారంలోకొచ్చాక ప్రాధాన్యం ఉంటుందని అంతా ఎదురు చూశారు. అయితే ఇప్పటికీ మహిళా నేతకు నామినేటెడ్ పోస్టు కూడా ఇవ్వకపోవడం, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మొండిచేయి చూపడంతో మాలతీరాణి వర్గం కూడా అసంతృప్తిలో ఉందట. BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న గారపాటి సీతారామాంజనేయ చౌదరి అలియాస్ Tapana Chowdari కి కూడా నామినేటెడ్ పోస్టు ఎప్పుడు దక్కుతుందోనని ఆయన మద్దతుదారులు ఎదురు చూస్తున్నారట. మొన్నటి ఎన్నికల్లో ఏలూరు పార్లమెంటు సీటు గారపాటికేనని అంతా సిద్ధం చేసుకుని ప్రచారం కూడా చేసిన తరుణంలో చివరి నిమిషంలో తెలుగుదేశం పార్టీ పుట్టా మహేష్ యాదవ్కు ఆ సీటు కేటాయించింది. అటు రాజమండ్రి పార్లమెంటు సీటు పురంధేశ్వరికి ఇవ్వడంతో సామాజిక వర్గం కోణంలో తీవ్ర అన్యాయం జరిగిందని సైలెంట్ అయిపోయారు గారపాటి చౌదరి. అయితే పార్టీ ఎప్పటికైనా న్యాయం చేస్తుందని ఆశతో ఉన్న గారపాటిని మరోసారి సామాజిక సమీకరణాల పేరుతో పక్కన పెట్టేయడంతో కష్టపడ్డ వారిని ఎప్పుడు గుర్తిస్తారనే ప్రశ్న వస్తోంది. పదవులు అనుభవించిన వారికే మళ్లీ మళ్లీ పదవులా అంటూ పార్టీ శ్రేణులు గుసగుసలాడుతున్నాయి. మొత్తానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఒక్కరికి కూడా ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానం దక్కకపోవడంతో ఈ ముగ్గురితో పాటు ఇంకా ఎంతోమంది సీనియర్ నేతలు నిరాశలో మునిగిపోయారు. మరి అసంతృప్తితో ఉన్న నేతలని BJP అధిష్టానం ఎలా బుజ్జగిస్తుందో, భవిష్యత్తులో ఏ పదవులు కట్టబెడుతుందో పెరుమాళ్లకే ఎరుక.